ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. మిత్రులకి, శ్రేయోభిలాషులకి, అలాగే నన్ను ఇంతగా ఆదరిస్తున్న యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా పేరు పేరు ధన్యవాదాలు. మిత్రులారా, మీ అందరికీ పరాదేవత ఎల్లవెల్లలా మీతో ఉండి మీ మనోవాంఛ నెరవేర్చాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈరోజు మనం ఆదివారం నాడు 4 ఉపాయాలు, ఇందులో మీరు ఏదైనా చేయవచ్చు. అతి పురాతనమైన అత్యంత శక్తివంతమైన ఉపాయాలు తెలియచేస్తాను. ఎవరైతే ఇటువంటి సమస్యలతో బాధపడుతున్నారో ప్రయత్నపూర్వకంగా చేసి ఫలితాన్ని పొందండి. అద్భుతంగా పనిచేస్తాయి, 100% ఫలితాన్ని ఇస్తాయి, అందులో డౌటే లేదు. మనం ఈ చిన్న చిన్న ఉపాయాల్ని ఆదివారం నాడు చేయాలి. మనం నిత్య జీవితంలో ఎన్నో సమస్యలు ఎదుర్కొంటూ ఉంటాం. ప్రప్రథమంగా మనందరం కూడా ధనానికి సంబంధించిన విషయాల్లో ఎక్కువగా సమస్యల్ని ఎదుర్కొంటూ ఉంటాం. మీరు ఎవరైనా సరే ధన సమస్యలతో బాధపడుతూ ఉంటే ధన ప్రాప్తి కోసం ఆదివారం నాడు మీరు ఒక రాగి గ్లాస్ తీసుకోండి, కాపర్ గ్లాసు, దాని నిండా నీళ్ళు తీసుకోండి. తీసుకొని దానిలో కొంచెం పచ్చిపాలు, నేను చూపిస్తాను, కొద్దిగా పచ్చిపాలు, కాయకూడదు, దానిలో కొంచెం పచ్చిపాలు వేయండి. తర్వాత దానిలో కొద్దిగా పంచదార కలపండి, కొద్దిగా ఇలా పంచదార కలపండి. ఈ గ్లాస్ని మీరు మీ దేవుడి గదిలో మీరు ఎక్కడైతే పూజ చేస్తూ ఉంటారో ఆ పూజ చేసే ప్రదేశంలో మీరు ఉదయం చేశారనుకోండి, మీరు సాయంత్రం వరకు అక్కడ పెట్టుంచండి. సాయంత్రం 5 గంటల వరకు లేదా 6 గంటల లోపు అంతవరకు పెట్టించండి. తర్వాత మీరు ఈ నీటిని మీరు దేవుడి గదిలోనే ఉంచాలి. తర్వాత ఈ నీటిని తీసుకువెళ్ళి మీరు ఎక్కడైనా సరే రావి చెట్టు ఉంటే రావి చెట్టు మొదల్లో పోయండి. రావి చెట్టు మొదల్లో పోయండి. సాయంత్రం 6 లోపు మీ ఇంట్లో ఉండే కుండీలోనే పోయవచ్చు, దేవాలయంలో పోయవచ్చు, రోడ్డు పక్కన ఎక్కడున్నా పోయవచ్చు. ఇలా చేయటం వల్ల మీకు ఖచ్చితంగా సూర్యభగవానుడి యొక్క అనుగ్రహంతో మీకు ధన సంపాదన పెరుగుతుంది, ధన ప్రాప్తి కలుగుతుంది. ఇది మీరు ప్రతి ఆదివారం చేయండి. ప్రతి ఆదివారం, రోజు చేయవలసిన అవసరం లేదు, ప్రతి ఆదివారం ఇలా చేయండి. ఖచ్చితంగా దీనికి కాపర్ గ్లాస్ మాత్రమే వాడాలి, అంటే రాగి గ్లాస్ మాత్రమే వాడాలి. ఇది మొదటి ఉపాయం. రెండో చెప్తాను. చాలామంది మిత్రులకి అంటే పిల్లల పాయింట్ ఆఫ్ వ్యూ అడుగుతున్నారు, పిల్లలకి బాగా చదువు రావాలి, చాలా ఉపాయాలు చెప్పాను.
గురువుగారు, మా పిల్లలు చదువు పాయింట్ ఆఫ్ వ్యూలో బాగా ముందుకు వెళ్ళాలి, ఇంకా ఆటంకాలు లేకుండా వారి జీవితంలో గొప్ప విజయం సాధించాలి అని చాలామంది అడుగుతున్నారు. మీరు ఏం చేస్తారంటే, ఒకవేళ మీ పిల్లలు బాగా చదవకపోయినా, చదువులో ఏదైనా ఆటంకాలు వస్తూ ఉన్నా మీ దగ్గరలో శివాలయానికి ఆదివారం నాడు ఇలా ఒక 2 అగ్గిపెట్లు కొనివ్వండి. పూర్వం రోజుల్లో దేవాలయానికి సంబంధించి, అంటే పూర్వకాలంలో వారికి దేవాలయానికి మనం వెలిగించడానికి సంబంధించిన పదార్థాలు ఇచ్చేవారు. ఇప్పుడు మనం నూనె అలాగే ఒత్తులు ఇలాంటివి కూడా కొనిస్తూ ఉంటాం. అంటే దేవాలయానికి. పిల్లల చదువు పాయింట్ ఆఫ్ వ్యూలో ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో, చదువు పాయింట్ ఆఫ్ ఆటంకాలు వస్తున్నాయో, మీరు ఆదివారం నాడు 2 అగ్గిపెట్లు కొని మీరు చక్కగా శివాలయంలో, మరి గుర్తుంచుకోండి, శివాలయంలో మాత్రమే ఇవ్వాలి, వేరే ఆలయం కాదు. శివాలయంలో పూజారి గారికి ఇవ్వండి. ఇలా మీరు ఆదివారం చేస్తూ ఉంటే ఎన్ని ఆదివారాలు చేయాలని మనం ఉంటుంది, మీరు ఎన్ని ఆదివారాలు ఇవ్వచ్చు. ఇలా ఇవ్వడం వల్ల ఖచ్చితంగా మీ పిల్లల యొక్క చదువులో ఆటంకాలు తొలగిపోతాయి. ఒకసారి మన దేవాలయాల్లో చూస్తూ ఉంటాం, అక్కడక్కడ కిటికీలు పెట్టి ఉంచుతూ ఉంటారు. చాలామంది తెలియదు. మనం అనుకుంటాం అగ్గిపెట్టి ఎందుకు పెట్టారంటే దీపారాధన కోసం పెట్టారేమో అనుకుంటాం. కొంతమంది తీసి వాడుతూ ఉంటారు. అది వాడటం వల్ల ఎలాంటి ఇబ్బంది లేదు. పిల్లల చదువు కోసం కూడా అలా చేస్తూ ఉంటారు. పూజారి గారికి ఇవ్వచ్చు, లేదంటే మీరు దేవాలయంలో అలా పెట్టి రావచ్చు. ఇది రెండోది. మూడోది చెప్తాను. ఎవరికైతే ఉద్యోగ ప్రయత్నంలో ఉన్నారో, ఉద్యోగం ప్రమోషన్ కోసం ప్రయత్నం చేస్తున్నారు, చాలా రోజులు అయిపోయింది, ఒక దగ్గరే ఉండిపోయారు, స్టక్ అయిపోయారు, వెళ్ళలేకపోతున్నారు, ప్రమోషన్ రావడం లేదు, అలాంటప్పుడు మీరు ఆదివారం రోజున ఒక ఇలా గ్లాస్ కానీ కాపర్ గ్లాస్ కానీ లోటాకా తీసుకోండి. దానిలో నేను చూపిస్తున్నాను, ఇంతకుముందు ఇది వేరే ప్రయోగం చేశాను, మీకు చూపిస్తున్నాను. దానిలో మీరు ఏం చేస్తారంటే కొంచెం కుంకుమ, ఇదిగోండి ఇలా కొద్ది కుంకుమ వేయండి. కుంకుమ తర్వాత కొద్దిగా బియ్యం, ఇలా కొద్దిగా బియ్యం వేయండి. తర్వాత కొద్దిగా పంచదార, మీకు వీలైతే దీనిలో ఒక ఎర్రటి పువ్వు, మందార పువ్వు కావచ్చు, గులాబీ పువ్వు కావచ్చు, ఏదైనా వేసి సూర్య భగవానుడికి అర్ఘ్యం ఇవ్వండి. మీకు ఉద్యోగం ప్రమోషన్ సంబంధించిన విషయాలు కావచ్చు, ఉద్యోగం చేయదాకా వచ్చి మీకు వెళ్ళిపోతూ ఉన్నా సరే మీరు ఈ ప్రయోగం చేయాలి. ఈ ప్రయోగాన్ని మీరు ఆదివారం ఆదివారం చేయాలి. ఇలా మీరు ఒక 21 ఆదివారాలు చేయవచ్చు. ఇది ఆడవారని చేయవచ్చు. ఇది ఈ పదార్థాలు కలిపి ఇవ్వటం వల్ల మీకు ఖచ్చితంగా ఉద్యోగ అవకాశాలు వస్తాయి. ఉద్యోగంలో ప్రమోషన్స్ అవకాశాలు పెరుగుతాయి. మీరు ఎక్కడికన్నా మారాలనుకుంటే, స్థల మార్పిడి కావాలనుకున్నా సరే స్థల మార్పిడి జరుగుతుంది. ఈ నీటిని మీరు సూర్య భగవానుడికి మీ ఫోర్ హెడ్ ఎత్తులో పట్టుకొని ఉదయాన్నే మీరు అర్ఘ్యం ఇవ్వాలి. ఎంతవరకు? ఉదయం మీరు 6 గంటల దగ్గర నుంచి 9 గంటల మధ్య ప్రాంతంలో ఇలా చేయాలి. ఇలా చేయటం వల్ల ఖచ్చితంగా అవకాశాలు వస్తాయి. ఇది 21 ఆదివారాలు చేయాలి. ఇది గుర్తుంచుకోండి. 21 ఆదివారాలు ఖచ్చితంగా మార్పు కనిపిస్తుంది. మాకు ఇందులో పువ్వు దొరకలేదండి, ఇలా వేరే పదార్థం దొరకలేదండి చేయమాకండి. ఇవన్నీ కలిపి చేస్తే త్వరగా ఫలితం వస్తుంది. ఇప్పుడు అన్నిటికంటే చాలా ముఖ్యమైనది ఏంటంటే ఆరోగ్యం. ఆరోగ్యానికి అతి తేలికైన అత్యంత శక్తివంతమైన ఉపాయం చెప్తాను. మీరు ఈ ఉపాయాన్ని కూడా ఆదివారం నాడే చేయాలి. ఇది నాలుగో ఉపాయం. మీ కుటుంబ సభ్యుల్లో ఎవరైనా సరే ఎక్కువ రోజుల నుండి అనారోగ్యంతో ఇబ్బంది పడుతూ ఉంటే, ఏదో తెలియని మానసికమైన అనారోగ్య సమస్యతో బాధపడుతూ ఉంటే మీరు చిన్న ఉపాయం చేయండి. మీరు ఏం చేస్తారంటే ఒక గోమతి చక్రం తీసుకోండి. ఇది గోమతి చక్రం, నేను చూపిస్తాను. ఇది గోమతి చక్రం. ఇది మనకి పూజా వస్తువులు అమ్మే షాపులో దొరుకుతుంది. 10 రూపాయల నుంచి 50 రూపాయల మధ్యలో ఉంటాయి. నేనైతే మామూలుగా సముద్రానికి వెళ్తున్నప్పుడు అక్కడ కలెక్ట్ చేస్తూ ఉంటాను చాలా వరకు. ఎందుకంటే ఇవి సముద్ర తీర ప్రాంతాల్లో చక్కగా దొరుకుతాయి. ఇవి ఎందుకంటే ఒక రకమైన నత్త జాతికి సంబంధించిన దాని మూతి, మామూలు నత్తలు ఉంటాయి గ్రామీణ ప్రాంతాల వాళ్ళకి బాగా తెలుసు. వాటికి పైన డొప్పు ఉంటుంది, ఆ డొప్పలాగానే ఉంటుంది. ఇది గోమతి చక్రం అంటారు. విశేషమైన శక్తి కలిగిన చక్రం. అంటే ఈ చక్రానికి లక్ష్మీదేవిని ఆకర్షించగలిగే శక్తి ఉంటుంది. మన అనారోగ్య సమస్య నుంచి రక్షించే శక్తి ఉంటుంది. ఎన్నో తంత్రమంత్ర ప్రయోగాలకి వాడుతూ ఉంటాం. దీన్ని వినియోగించే విధానం రకరకాలుగా ఉంటుంది. ఈ రోజున ఈ తేలికైన దాంతో ఒక అనారోగ్య సమస్య నుంచి బయటపడడానికి ఒక ఉపాయం చెప్తాను. ఆదివారం నాడు మీరు ఏం చేస్తారంటే ఇది ముందే తెచ్చుకోండి. మీ ఒక గోమచక్రం తీసుకోండి. ఇలా కాపర్ వైర్ దొరుకుతుంది బయట మనకి, కాపర్ వైరు, దీన్ని రాగి వైర్ అంటారు. ఇలాంటి వైర్ తెచ్చుకోండి. దీన్ని చక్కగా గోమతి చక్రానికి కట్టండి. నేను చూపిస్తాను ఎలా చేయాలో చూపిస్తాను చూడండి. ఇలా దీన్ని రౌండ్గా మీరు ఇలా కట్టచ్చు చక్కగా. ఇదిగోండి, ఇలా చూసారా, నేను కట్టాను. ఇలా కట్టండి. దీన్ని ఏం చేస్తారంటే ఎవరైతే అనారోగ్యంతో, దీర్ఘ అనారోగ్యంతో ఎక్కువ రోజులు మంచంలో ఉంటున్నారో వారి మంచానికి వారి పడుకునే తల వైపు కట్టండి. మంచం కోడి ఎక్కడైనా ఉంటుంది కదా, మామూలుగా పై భాగంలో అయినా సరే, చిన్న మేకు కొట్టైనా సరే దానికి తగిలించండి.
త్వరగా, అతి త్వరగా అనారోగ్య సమస్య నుంచి బయటపడతారు. తలవైపు కట్టాలి. ఈ విధంగా చేస్తే ఆ వ్యక్తి అనారోగ్య సమస్య నుంచి బయటపడటమే కాకుండా ఆరోగ్యంగా కూడా ఉంటాడు. ఇది ప్రయత్నపూర్వకంగా చాలా తక్కువ ఖర్చుతో మీరు సమస్య నుంచి బయటపడవచ్చు. అంతకుముందు వీడియోలో కూడా చెప్పాను, మీరు క్లాత్లో కట్టి కట్టమని. అది కూడా మీరు కాపర్ వైర్తో కడితే దీర్ఘ అనారోగ్య సమస్యలు తగ్గుతాయి. ఇది కాపర్ అనేది సూర్యుడికి సింబాలిజం, అంటే ఈ మెటల్కి సూర్యభగవానుడు ఆధిపత్యం వహిస్తాడు. కాబట్టి మీరు ప్రయత్నపూర్వకంగా ఈ ఉపాయాలు చేసి చూడండి. ఈ 4 ఉపాయాల్లో ఎవరైతే సమస్యలతో బాధపడుతున్నారో, ఎవరెవరైనా అంటే దాంట్లో ఒక్కొక్కటి చేయండి. అలాగే మీరు అర్ఘ్యం ఇచ్చిన తర్వాత ఈ నీరు మీ కాళ్ళ మీద పడకుండా కింద ఏదన్నా గిన్నె కానీ డిప్ప కానీ బకెట్ కానీ పెట్టుకొని దాంట్లో పోయండి. పోసి వీటిని ఏదైనా మొక్క మొదల్లో పోసేయండి. అంతేగాని మీద ఎక్కడ పడితే అక్కడ పోసుకోమాకండి. అలాగే మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి, 10 మంది మిత్రులకి షేర్ చేయండి. అలాగే కొత్త ఛానల్ లింక్స్ కూడా వీడియో డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది, వాటిని కూడా సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని యాక్టివేట్ చేసుకోండి. ఫేస్బుక్ లింక్ కూడా వీడియో డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. మీరు రిక్వెస్ట్ పంపించండి, ఖచ్చితంగా యాక్సెప్ట్ చేయడం జరుగుతుంది. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః.